పలువురు వైసీపీ నేతలు ఆ పార్టీని వీడారు. మాజీమంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా పార్టీ మారబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ వార్తలపై అనిల్ కుమార్ యాదవ్ స్పందించారు. తనపై కొన్ని మీడియా ఛానళ్లు దుష్ప్రచారం చేస్తున్నాయని, రేటింగ్లు పెంచుకునేందుకే ఇలా చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ను వదిలే ప్రసక్తే లేదన్నారు. మరో పార్టీలోకి వెళ్లనని చెప్పారు. త్వరలోనే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటా అన్నారు. తనను ఏదో ఒక కేసులో ఇరికించి జైలుకు పంపించేందుకే నెల్లూరు జిల్లాకు చెందిన కొందరు నేతలు ప్రయత్నిస్తున్నారంటూ అనిల్ మండిపడ్డారు. దీనికోసం నారా లోకేష్ చుట్టూ తిరుగుతున్నారని చెప్పారు. ఎందరో గొప్పవాళ్లు జైలుకు వెళ్లారని, తాను కూడా జైలుకు వెళ్లేందుకు సిద్ధమేనంటూ అనిల్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు.
రైటా? ఏ దేని మీద చెప్పండి. పార్టీ మారుతున్నారు ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు ఏదో వార్తలు రాశారు అదే. అయ్యా చాలా రైట్. సింపుల్. మీకు ఎవరికైనా వ్యూస్ కావాలంటే అనిల్ కుమార్ యాదవ్ మీద ఏదో ఒక వార్త రాస్తే వ్యూస్ వస్తాయి, నాలుగు రూపాయలు వస్తాయి అంటే సంతోషమే. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నాకు చీకు చింత కూడా లేదు. మీరు రాసిన వల్ల వెంటనే తౌడుకొని అదేదో నేను అనిల్ కుమార్ యాదవ్ ఒకరోజేమో ఫస్ట్ రాగానే చంద్రబాబు నాయుడు కలిసాడు దొంగతనంగానే ఎవడో ఒక యూట్యూబర్ వాడుకున్నాడు, తర్వాత జనసేన అన్నారు, మళ్ళీ నిన్నేదో రాజకీయ సన్యాసం అన్నారు, నా చిన్న రాసుకుంటున్నారు. పాపం మీకు వ్యూస్ రావాలా అంటే నన్ను ఆ వల్ల ఏమైనా వస్తాయంటే మీరు ఏ వార్తలు రాసినా మీ కుటుంబం బాగుంటుంది, దానివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయంటే భయంకరంగా రాసుకుంటే సంతోషమే. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా, అర్థమైందా? నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, నాది జగన్మోహన్ రెడ్డి పార్టీ.